పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించి పొగాకు రైతుల్ని ఆదుకోవాలని వైసిపి బాపట్ల ఇన్ఛార్జ్ మాజీ మంత్రి మేరుగ నాగార్జున కోరారు. బుధవారం టొబాకో బోర్డు ఈడీ విశ్వశ్రీని కలిసి పొగాకు రైతుల సమస్యలపై దృష్టి సారించాలని వారు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలోని రైతాంగమంతా గిట్టుబాటు ధరలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆత్మహత్యలకు పాల్పడడం చాలా ఆవేదన కలిగిస్తుందని చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా అన్ని పంటలు పండించే రైతుల్ని ఆదుకోవాలని కోరారు. వీరిని కలిసిన వారిలో పొగాకు బోర్డు మాజీ డైరెక్టర్లు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు టొబాకో బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారిని నాతో పాటు మాజీ టొబాకో బోర్డు డైరెక్టర్ పెద్దలు గౌరవనీయులు మారెడ్డి సుబ్బారెడ్డి గారు, వీరు ఒకప్పుడు పొగాకు రైతుల కోసం జైలు జీవితం కూడా చేసినటువంటి వ్యక్తి, పొగాకు మీద పట్టున్నటువంటి వ్యక్తి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లాకు సంబంధించి రైతు విభాగానికి అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మేము కలిసి ఈరోజు ఈడీ గారిని కలవటం జరిగింది. మేము వెళ్ళిన అంశం, ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమం బాగుండాలా, ఏ పంట వేసుకున్నా రైతు సుభిక్షంగా ఉండాలనేదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక. ఒక ప్రక్క వ్యవసాయం చేసిన రైతు, వరి వేసిన రైతు ఉరేసుకునే స్థితికి వచ్చింది. కొన్న పండించిన పంటను కూడా కొనే పరిస్థితులు లేరు. రెండో పంట మీ అందరూ చూశారు, మీరందరూ కూడా చాలా శ్రమ పడ్డారు. ఈ మధ్య గుంటూరు మిర్చియార్డుకి ప్రతిపక్ష నాయకులు మా అధినాయకుడు వచ్చినప్పుడు రైతుల వేదన కన్నీటి గాథ మీరు చూశారు. కానీ ఈ రోజుకి నిమ్మకు నీరెత్తినట్టు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూనే ఉంది. ఏ సహాయము వరికి జరగల, ఏ సహాయము మిర్చి రైతులకు జరగల, ఏ సహాయము శనగేసుకున్న రైతులకు జరగల. ఈరోజు అప్లాండ్స్లో రాష్ట్ర వ్యాప్తంగా పొగాకు వేసుకునే రైతు వెతలు తీర్చే నాదుడు లేడు అని చెప్పాలనే ఉద్దేశంతో పర్టికులర్గా ఆ పొగాకుని కొని ఆ పొగాకుని మరి ఈరోజు హ్యాండ్లింగ్ చేసే ఈ బోర్డు ఈడీ గారి దగ్గరకు వచ్చి, ఇది వరకు పొగాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు పండించిన రైతు ధైర్యంగా పంట పండించి అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది.
దరిదాపు ముప్పై ఆరు వేలు ముప్పై ఎనిమిది వేలు క్వింటాల్కి అమ్మినటువంటి పరిస్థితి ఉంది. ఏ రైతు నష్టపోలేదు. పొగాకేసుకునేదల్లా కౌలు రైతులు, కూలి చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు భార్యల పుస్తులు తాకట్టు పెట్టి వ్యవసాయం చేసి పొగాకేసుకుంటుంటే ఈరోజు పొగాకు ధర లేదు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. చంద్రబాబు నాయుడు గారి కనీసం దోమ గుట్టినట్టు కూడా లేదు. అయినా ఈ పొగాకు సంబంధించి ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు రైతులు కలిచారు. కలిస్తే కేంద్ర ప్రభుత్వానికి చెప్పండి, లేకపోతే మీరైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కొనమని చెబితే పట్టించుకోవాలా. పొగా పొగాకు రైతులు ఆ రోజు ఆత్మహత్యలు జరిగిన తీరు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇలాగే డెలిగేషన్ వెళ్ళింది. అయా.
నా నమస్కారం. మారెడ్డి సుబ్బారెడ్డి, పొగాకు బోర్డు మాజీ సభ్యుడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రైతు విభాగం ఉపాధ్యక్షుడిని. సోదరులారా, మా నియోజకవర్గ సమన్వయకర్త మరియు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు నాగార్జున గారు మా వేలం కేంద్రాలన్నీ వేలం కేంద్రాలు విజిట్ చేసి అక్కడ రైతుల బాధలు రైతులను ప్రత్యక్షంగా కలిసి మీకు విన్నవిస్తున్నారు. సార్ అడిగింది ఒకటే, తిరస్కరణ బేళ్లు తగ్గించండి, వ్యాపారస్తులు ఎక్కువ మంది వేలంలో పాల్గొనే విధంగా చెయ్యండి అన్న వెంటనే మేడం గారు స్పందించారు. ఏమని చెప్పారంటే, వ్యాపారస్తులతో నేను మాట్లాడతాను, మీ యొక్క విన్నపాన్ని నేను త్వరలో దీన్ని సాల్వ్ చేస్తానండి అని చెప్పారు. తర్వాత సార్ ఒకటి అడిగారు, ఏమండి మార్క్ఫెడ్ని రంగంలో దించే విషయం మేము ప్రయత్నం చేస్తాం, బోర్డు వద్ద అమౌంట్ ఉంది కదా దాన్ని చెయ్యండి అని చెప్పారు. కొన్ని అవసరమైతే మీరు మార్కెట్ ఇంటర్ ఇంటర్వ్యూకి కావాలి అని చెప్పారు. కేంద్ర మంత్రి వర్గంతో వాణిజ్య శాఖతో సంప్రదింపులు జరిపిన తర్వాతనే దాన్ని చేయగలము అని చెప్పారు. ఒక మాట అండి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతం ఒక్కటే, రైతులు సంక్షోభంలో ఉన్నప్పుడు, మార్కెట్ ఇంటర్ మా రైతులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మార్కెట్ని రంగంలోకి దించి మార్కెట్లో పోటీ వాతావరణం రావాలంటే ముప్పై శాతం సరుకుని రైతు వద్ద నుంచి కొనుగోలు చేసి మార్కెట్ కొనుగోలు చేసి వాళ్ళు అమ్ముకుంటారో వ్యాపారం చేస్తారో ఏం చేస్తారో తెలియదు. ఆ ముప్పై శాతాన్ని గవర్నమెంట్ కొనుగోలు చేస్తే మిగతా ఉన్న సరుకుని వ్యాపారస్తులు కొనుగోలు చేసి మార్కెట్లో పోటీ వస్తుంది, రైతుకి లాభం వస్తుంది, రైతు సంక్షేమంగా ఉంటాడు అనే ఒక్క సిద్ధాంతంతో జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు చేశారు చూపించారు. ఒక్క పొగాకు రైతే కాదు, పొగాకు రంగంలో కానీ మిర్చి కానీ శనగలు కానీ కందులు కానీ అన్ని రంగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొనిపించారు. అదే విధానాన్ని నేను ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మేము విన్నవిస్తున్నాం. మార్క్ఫెడ్ని రంగంలో దించి ముప్పై శాతం కొనుగోలు మీరు కూడా చేయండి. మార్క్ఫెడ్కి రెండు వందల కోట్లు మీరు డబ్బులు ఇచ్చి రైతులకు మార్కెట్లో పోటీ వాతావరణం తీసుకొచ్చి రైతు కుటుంబాలు ఆదుకోవాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. ఇదే విధానాన్ని పాటించాలని కోరుకుంటున్నాం. మిత్రులందరికీ సెలవు.